స్నేహపురి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా వినాయక చవితి వేడుకలు. కొత్తపేట డివిజన్ పరిధి స్నేహపురి కాలనీలోని స్నేహపురి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా శుక్రవారం నాడు విశేషమైన పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత 30 ఏళ్ల నుండి ఇక్కడ వినాయక చవితి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలకు గేమ్స్ ఎంతో ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. స్నేహపురి కాలనీ వాసులంతా కలిసి ఈ పండుగను నిర్వహించుకోవటం ఈ మా వినాయకుడికి ప్రత్యేకత అని తెలిపారు. శుక్రవారం నాడు అన్నదానం నిర్వహించిన అన్నదాన కార్యక్రమానికి దాదాపుగా 2000 మందికి పైగా పాల్గొన్నారని తెలిపారు. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ఇలాగే ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆ బుజ్జి గణపతి ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అనంతుల సురేందర్ రెడ్డి, లక్ష్మారెడ్డి, కిషోర్ రెడ్డి, జస్వంత్ రెడ్డి, దీక్షిత్ రెడ్డి, బాబు, సతీష్ తదితర సభ్యులు, కాలనీవాసులు, మహిళలు, పిల్లలు, పెద్దలు, భక్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్నేహపురి కాలనీలో ఈరోజు ఈ సంవత్సరం అన్నప్రసాద కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన భక్తులకు అందరికీ కూడా మా స్నేహపురి కాలనీ సొసైటీ తరఫున అందరికీ కూడా ధన్యవాదములు. మొన్న మేము ఒక 15 ఇయర్స్ నుంచి చేసేది, కరోనా టైంలో బంద్ చేసాం. మళ్ళీ ఈ సంవత్సరం స్టార్ట్ చేసాం. ఈ సంవత్సరం కూడా భారీ
లక్ష్మారెడ్డి గారు, మనీష్ వచ్చిపోతున్నాడు ఇప్పుడే ఇక్కడ.
భక్తి శ్రద్ధలతోని వినాయక చవితి కంటిన్యూ చేస్తామని మా సొసైటీ తరఫుకెళ్ళి ఎల్లవేళలా మా కాలనీవాసులందరికీ కూడా ఈ గణనాథుడు ఈరోజు అన్నప్రసాదాన్ని కూడా మేము అనుకున్న దానికన్నా భక్తులు చాలామంది వచ్చారు. మాకు చాలా హ్యాపీగా ఉన్నది. అందరికీ కూడా ధన్యవాదాలు.
రోజు అన్నప్రసాదం జరిగినది. ఈ కార్యక్రమంకు 1500 నుంచి 2000 మంది జనాలు హాజరైనారు. దయచేసి అందరికీ మేము ప్రసాదాలు ఇవ్వలేకపోయినాము. నెక్స్ట్ టైము 5000 మందికి మేము అరేంజ్ చేయడానికి మేము రెడీ అవుతున్నాము. రేపు మేము నిమజ్జనం జరుపుతున్నాము. స్నేహపురి కాలనీ వాసులు అందరికీ రేపు నిమజ్జన కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి.